అంచేత సుఖం దుఃఖం ఎవరు చెప్తారండి? మీ నాటకం మీది, మా నాటకం మాది. ఏదైనా అంత, ఏ పరిణామమైనా అంత ఖచ్చితంగా నిజాయితీగా చెప్పడానికి లేదు. దీంట్లో చాలా కీలకమైన మాట అండి, నా సతో విద్యతే భావో నా అభావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట అంతః అన్న చోట స్వామి వ్యాఖ్యానం రాస్తూ వ్యాకరణంలో సర్వనామం అనే మాటను గమనించండి, మీకు ఇది బాగా అర్థమవుతుంది అని. పూర్వం వ్యాకరణం చెబితే తప్ప, తర్కం చెబితే తప్ప వేదాంతం చెప్పేవారు కాదు. వ్యాకరణం తర్కం చెప్పాక వేదాంతం చెప్పేవారు. వ్యాకరణం చెప్పకుండా వేదాంతం చెబితే భాష తెలియకపోవడం వల్ల పడర్థాలు తీస్తారు. తర్కం చెప్పకుండా వేదాంతం చెబితే హేతువు లేకుండా గుడ్డి నమ్మకాలన్నీ పెంచేస్తాడు. నేను ఇలా అనుకుంటున్నాను అంటాడు, నువ్వు అనుకుంటే కుదరదు ఇక్కడ, దానికి శాస్త్ర ప్రమాణం ఉండాలి, అనుభవ ప్రమాణం ఉండాలి. అంచేత వ్యాకరణం తర్కం రెండూ చెప్పాక వేదాంతం చెప్పేవారు. వ్యాకరణంలో మనకు తెలుసు నామవాచకం సర్వనామం. ఇప్పుడు ఈ మాటలు తెలియకపోవచ్చు, నౌను ప్రణవును అంటారు కదా, ఏదైనా కానీ నామవాచకం సర్వనామం. స్వామి అక్కడ వ్యాఖ్యానం రాస్తూ అంటారు, సర్వనామం అనే మాటను గమనించండి. సంస్కృతంలో తత్ అని ఒక శబ్దం ఉంది కదా, తత్తేతాని తత్తేతాని అని నపుంసకలింగంలో చెబుతారు. సఖతౌతేతం తౌతాం తేన తాభ్యాం తేభ్యక అని తేన తాభ్యాం తేహి అని పుల్లింగంలో చెబుతారు. సా తేతాహతాం తేతాహతయా తాభ్యాం తాభికి అని స్త్రీలింగంలో చెబుతారు. తచ్చబ్దానికి నిర్వచనం ఎలా ఉంటుంది? రూపనిష్పత్తి సక దకారాంత తచ్చబ్ద పుల్లింగ అని చెప్తే సఖతౌతే అని చెబుతారు. అదే దకారాంత స్త్రీలింగ తచ్చబ్ద సా తేతాహ అని చెబుతారు. దకారాంతక నపుంసకలింగ తచ్చబ్ద తత్తేతాని అని చెబుతారు. అంటే తచ్చబ్దం పుల్లింగం అవుతోంది, స్త్రీలింగం అవుతోంది, నపుంసకలింగం అవుతోంది. లింగాతీతులైనటువంటి భగవంతుడిని గురించి చెప్పడానికి తత్ అనే శబ్దం ఒక్కటే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. అంచేతనే తత్వమసి అన్నారు. ఖచ్చితంగా తత్వం అసి, భగవంతుడికి పేరు లేదు, రూపం లేదు. వెంకటేశ్వర స్వామనో ఇంకొక శివుడనో రాముడనో మన ఆరాధన కోసం మనం పెట్టుకున్నవే చరిత్రలో ఏర్పడిన పేర్లు. అంచేత రూపభేదం ఎప్పుడూ చూడకూడదు. అందుకని రూపభేదం చూడకూడదు కాబట్టి ఈ రూపం గొప్పది అని ఎవడైనా ప్రవచనకర్త మాట్లాడాడు అంటే ఇంతకంటే మూర్ఖుడు లేడు అనమాట. ఆ రూపం నాకు ఇష్టం అనొచ్చు, అంతేగాని ఆ రూపం గొప్పది ఇంకో రూపం తక్కువది అనడానికి అవకాశం లేదండి ఆయన. అలాగే జగత్తత్వం మొత్తం చెప్పగలిగింది శంకరాచార్య ఒక్కరే. కాబట్టి జగద్గురువు అంటే శంకరాచార్య ఒక్కరే. తత్ అనే మాట గమనించండి, అందులో ఉండే విశేషం ఆయన చేసిన వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ తదితి సర్వనామ తదితి సర్వనామ సర్వంచ బ్రహ్మ తన్నామ సర్వనామ అన్నారు. ఆశ్చర్యకరమైన వ్యాఖ్యానం. ఇంత గొప్ప వ్యాఖ్యానం ఇంకెవ్వరూ చేయలేరు. ఎప్పుడు 6 నెలల క్రితం ఈ వ్యాఖ్యానం పుస్తకంలో చదివినప్పుడు మీరు నమ్మకపోవచ్చు, కానీ నా ఇల్లాలు సాక్షి, ఈ ఒళ్ళంతా గిల్లుకుని ఏడిచాను నేను. మహానుభావ మహానుభావ, ఇప్పటికి తత్వం అర్థమైందయ్యా, ఇప్పటికి తత్వం అర్థమైందా. ఇది వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ తదితి సర్వనామ సర్వంచ బ్రహ్మ తస్య నామ సర్వనామ. భగవంతుడికి మీరు పేరు పెట్టాలంటే తత్ అనే మాట ఒకటే పెట్టాలి, ఇంకేం పెట్టడానికి వీల్లేదు. రాముడు అనగానే కౌశల్యాతనయుడు అయ్యాడు, దేవకీ తనయుడు కాకుండా పోయాడు.
Sivudu అనగానే పార్వతీపతి అయ్యాడు, లక్ష్మీపతి కాకుండా పోయాడు. అంచేత భగవంతుడిని చెప్పడానికి ఎప్పుడు తత్ అనేది ఒకటే ఉపయోగిస్తుంది. తత్ అదే శాశ్వతమైనది. ఇంకో విచిత్రం ఏంటో తెలుసా? మరి లోకంలో ఇంతమందికి ఇన్ని పేర్లు ఉన్నాయి, దేవుళ్ళకు కూడా ఇన్ని పేర్లు ఉన్నాయంటే సర్వనామం అనే మాట గమనించండి. మనకి తెలుగు వ్యాకరణం చెప్పినప్పుడు సర్వనామాన్ని ఏమంటారు? నామవాచకములకు బదులుగా వాడబడినది అంటారు, అంతే కదా. నామవాచకములకు బదులుగా వాడబడినది అంటారు కదా. రాముడు సీతాదేవిని పెళ్లియాడను, అతడే వనవాసము చేసెను. రెండోసారి రాముడు అనడం అవసరం లేక అతడు అంటాం, అంతే కదండి. నామవాచకానికి బదులుగా వాడబడేది సర్వనామం. కానీ వేదాంతంలో గడితే సర్వనామానికి బదులుగా వాడబడేది నామవాచకం. సర్వనామం అన్నిటికీ వర్తించే పేరు అందరు సర్వనామం. ఆ మాట గమనించండి, వ్యాకరణం ఎంత గొప్పదో, సంస్కృతం ఎంత గొప్పదో. సర్వనామం అందరికీ పెట్టదగిన పేరు ఏదంటే తత్. అంటే అది ఎదురుగా ఉన్నాడు కదా, నీకు నువ్వు కాదు కదా, ఎదుటి వాడికి ఏదో పేరు పెట్టి తత్ అంటే అదే అతని పేరు. తదితి సర్వనామ, తచ్చబ్దం సర్వనామమే కదా వ్యాకరణం ప్రకారం. సర్వంచ బ్రహ్మ అనేది శాస్త్రం నిరూపించిన విషయమే కదా. సర్వాత్మనాపరం బ్రహ్మ శ్రోతురాత్మతయా స్థితం నాయాసో బ్రహ్మ విజ్ఞప్తౌ ఇతి వేదాంతరిండిమక. బ్రహ్మ సర్వాత్మమై ఉంది, పైగా తెలుసుకోవడం కూడా ఏం కష్టం కాదు. శ్రోతురు ఆత్మతయా స్థితం, ఈ మాట్లాడేవాడు ఆత్మ తానే బ్రహ్మ, ఇంకెవరిని అడుగుతావు? ఎవరినైనా గుర్తించడం మనకు కష్టం కావచ్చు, మనల్ని మనం గుర్తించడం కష్టం ఎలా అవుతుందండి? మనం ఈ శరీరం అనుకోవడం వల్ల గుర్తించలేకపోతున్నాం, అంతే తేడా. ఈ శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, లోపల ఉండే మూలమైన ఆత్మ నేను అనుకుంటే వెంటనే గుర్తించగలం, అభ్యంతరం ఏం. అందుకే నిన్ను నువ్వు గుర్తించడం కష్టం అవుతుందా? ఎవరినైనా గుర్తించకపోవచ్చు. ఏదైనా అల్జీమర్స్ లాంటి వ్యాధి వస్తే కన్న తల్లిని కన్న కొడుకును కూడా గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు గుర్తించలేకపోవడం సాధ్యం కాదు కదా. అంత సులభమయ్యా. తదితి సర్వనామ, తత్ శబ్దం సర్వనామ కదా. సర్వం చ బ్రహ్మ అది తెలుసున్నదే కదా. అంచేత తచ్చబ్దం తదితి సర్వం చ బ్రహ్మ తస్య నామ తత్. ఆ భగవంతుడికి పెట్టదగిన పేరేమిటంటే తత్. దీనికి ఒక చమత్కారమైన కథ ఏమిటంటే, భాష్యంలో ఉండగా కాస్త పెట్ట కథ రూపంలో చెప్పుకుంటే మనకి బాగా బుర్రకెక్కుతుంది. ఓ రాజుగారికి బాగా ఈ అనుమానం వచ్చింది. పూర్వం రాజులకి ఇటువంటి అనుమానాలు వచ్చేవి, వాళ్ళు పదవుల కోసం ఏడవలేదు ఎప్పుడు, అవి శాశ్వతమని ఎప్పుడు అనుకోవాలి. పండితులను గుర్చేపట్టి సత్కారం చేసి మంచి వేదాంతపరమైన సందేహాలు అడిగి తెలుసుకునేవారు. జనక మహారాజు, ప్రవహణ మహారాజు, ఋషులకు బోధ చేసేవాడు ప్రవహణ మహారాజు. అయితే ఎటువంటి వాళ్ళు ఉపనిషత్తులో రాజులు. ఈ దేశంలో నిజానికి వేదాంతాన్ని బోధించిన వాళ్ళలో బ్రాహ్మణుల కంటే రాజులు ఎక్కువ అండి. ఆశ్చర్యకరమైన దేశం ఇది, ఆశ్చర్యకరమైన దేశం. జనక మహారాజు, ఎటువంటి మహారాజులు వేదాంతాన్ని బోధించారు. 60 ఏళ్ళు వయస్సు, అప్పటి లెక్క ప్రకారం రాగానే కొడుకు పీఠం అప్పగించి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు 60 ఏళ్ళు భగవంతుడు ఆయుర్దాయం నిర్ణయించాడు కాబట్టి, కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో 1000 ఏళ్ళైనా వదలడు. పైగా తర్వాత మళ్ళీ మా అబ్బాయి అంటాడు ఖచ్చితంగా. ఈ స్వార్థం వాళ్ళకి లేదండి, అప్పగించి వెళ్ళిపోయే వాళ్ళంతే, వంశపరంపర పాలన కాబట్టి. అటువంటి రాజుకు ఒకసారి పండితుల దగ్గర అనుమానం వచ్చి ఆయన అన్నట్ట, నాకు దేవుడి గురించి చెప్పాలి, దేవుడి గురించి చెప్పాలి, దేవుడి గురించి 3 ప్రశ్నలు ఉన్నాయని అన్నట్ట. ఏమిటా 3 అంటే, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి? కనపడటం లేదు కదా, మీరు ఏదో ఉన్నాడంటే అలాగా దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి? రెండో ప్రశ్న, దేవుడి పేరేమిటి? మూడోది, దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? ఏదో పని చేయాలిగా, ఎక్కడొక్కడ ఉండి ఏమీ లేకుండా ఎలాగా? ఈ మూడింటికి నాకు సమాధానం చెప్పండి. దేవుడి ఉనికి, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి? రెండోది, దేవుడి పేరు ఏమిటి? మూడు, దేవుడు చేసే పని ఏమిటి, ఆయన ఏం పని చేస్తాడు? అంటే పండితులు పాపం చాలా ఆలోచించారు, ఆలోచించారు. ఈ రాజులతో పెద్ద గొడవ. ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా కష్టమే. అనుగ్రహం వస్తే అగ్రహారం ఇస్తారు, ఆగ్రహం వస్తే ఉరి తీసేస్తారు, అనుమానం లేదు. అటువంటివి జరుగుతాయి. ఎందుకని చెప్పకపోతే ఏమిటి, ఇప్పుడు ఎలా చెబుతాం, ఆయనకి నిరూపణ చేయాలి. దేవుణ్ణి ఎలా కనుక్కోవడం అంటే నాకు సాధ్యం కాలేదు, ఆయనకి ఎలా చెప్పను అని పండితులు తల బాదుకుంటూ ఉంటే అందులో ఒక పండితుడికి కాస్త తెలివైన కొడుకు ఉండి 8 ఏళ్లవాడు, నాన్నగారు ఏమిటంత బాధపడుతున్నారంటే మన రాజుగారికి తిక్క ప్రశ్నలు వేసారా, ఎలా చెప్పాలో తెలియట్లేదు అన్నట్ట. వాడు అదృష్టవంతుడు, వాడే శివాంశ సంభూతుడు, అందుకే మీరంత కంగారు పడకండి నాన్నగారు, నేను చెబుతాను, నన్ను తీసుకెళ్ళండి. ఒరే చెప్పకపోతే చంపేస్తారా నిన్ను నన్ను కూడా అంటే, ఏం పోతే పోతాం, అందరం పోతాం, పర్వాలేదు తీసుకెళ్ళండి. కొండకు వెంట్రుకేద్దాం, వచ్చిందా కొండ వస్తుంది, లేదా వెంట్రుకు పోతుంది, పోనీయండి ప్రాణం అంతే కదా అని చెప్తే ఆ కుర్రాన్ని తీసుకెళ్ళాక ఈ కుర్రాడు చెబుతాడండి మీకు జవాబు అని. పాపం ఈ తండ్రి గారు వణుకుతూనే వాడిని ఉంచోబెట్టాట. ఎవరైతే ఏమంటే నాకు జవాబు కావాలి అన్నాడు. మొదటి ప్రశ్న, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి అన్నాడు. వెంటనే ఆ కుర్రాడు ఒక పెద్ద డేగిసా తెప్పించండి, ఈ రాజమందిరంలో పెట్టించండి, సభామందిరంలో, దాంట్లో పాలు కాగించండి, దేవుణ్ణి ఎలా పట్టుకోవాలో నేను చెబుతా అన్నాడు. పాలు కాగించారు, ఓ మరగ్గా చేశారు, దాంట్లో పెద్ద చెట్టు పెట్టారు, ఈ కుర్రాడిని అక్కడ పెట్టారు. చెప్పరా అబ్బాయి అన్నాడు. ఈ కుర్రాడు చెట్టు అందులో పెట్టి గిండ్రంగా గుండ్రంగా ఇలా తిప్పుతున్నాడు, తిప్పుతున్నాడు, తిప్పుతున్నాడు. వాడు 5 నిమిషాలు తిప్పాడు, 10 నిమిషాలు తిప్పాడు. ఆ వేడికి చెమటలు వస్తున్నాయి, సభలో వాళ్ళకి ఒళ్ళు మండిపోతుంది, అక్కడ ఏసీలు కూడా లేవు, దేవుణ్ణి పట్టుకోమంటే తెడ్డు తిప్పుతున్నాడు ఏమిటి వీడు అనుకున్నారు వీడు. అంటే అప్పుడు రాజుగారు అడిగారు, ఏమయ్యా దేవుణ్ణి కనుక్కోవడం చెప్పవేంటే ఒకసారి ఇలా రండి అన్నాడు. చూపించాక ఈ పాలల్లోంచే కదండి వెన్న వస్తుంది, పాలల్లో వెన్న ఎక్కడుందో అని వెతుకుతున్నాను నేను అన్నాడు.